నమస్తే, welcome to T V triple nine news. Nalgonda జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాల కళాశాల సమీపంలో నలభై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రభుత్వ నర్సింగ్ కళాశాల భవన నిర్మాణ భూమి పూజ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి లాంఛనంగా తమ చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చదువుతోనే అభివృద్ధి సాధ్యమని, అందువల్ల విద్యార్థులు బాగా చదువుకోవాలని అన్నారు. మహిళా ప్రాంగణంలో నిర్వహిస్తున్న నర్సింగ్ కళాశాలలో రెండు రోజుల్లో తాగునీటి ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని, నెల రోజుల్లో ప్రాతిక్ ఫౌండేషన్ సహకారంతో బాత్రూంలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి శ్రీనివాస్, ఆర్డీఓ why Ashok Reddy, nursing కళాశాల ప్రిన్సిపల్ ప్రశాంతి, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయోదుంసాం సర్వంతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం గ్రహస్తేషాం పరా కుటుంబ కుటుంబ
అయ్యో బటన్ తెలుసు భూపతి పేసురు.
మేషామింద్రే వరస్యామో హృదయస్థో జనార్దనః ఆవరాం అక్కడ పెట్టే దాంట్లో పెట్టే
బిల్డింగ్ నర్సింగ్ మెడికల్ కాలేజ్ అయిపోయింది, ఇనాగ్రేషన్ అయిపోయింది. షార్ట్ స్పాన్ లో ఈ భూమి పూజ కూడా జరుగుతుందా అనుకున్నాము. విత్ ఇన్ షార్ట్ స్పాన్ లో జరిగినందుకు జరుపుతున్నందుకు మీకు ప్రత్యేకంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున, మెడికల్ ఫ్యాకల్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాం sir. Thank you, thank you very much sir. And next principal గారు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని.
కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. కొద్దిగా పసుపు కుంకుమ వేయండి సార్. అయం ముహూర్తో సోముహూర్తమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీపదేతాం యోగస్మరామి. యత్ర యోగేశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి ధర్మధర్మమ స్ఫురే సకల కళ్యాణి భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం. సార్ ఒకసారి చెప్పండి. ఓం ధ్రువం తేజోబల ఓం దీనవేంద్ర బలే రాజా వృద్ధి కంకణం శుభమస్తు కంకణం విరోచనః రక్షతి శుభలక్ష్మీ కంకణం.
వేయండి.
ఓం మయం మహోత్సవ సోమోత్తమస్తు సోమోత్తగాయ.
వెంకటనాన్న, వెంకటనాన్న,
అలా ఒక నిమిషం.
వెంకటన్న
నువ్వు కెమెరా
లాస్ట్ డిసెంబర్లో మెడికల్ కాలేజ్ కూడా మంచి మోడల్, ఎక్కడ లేని విధంగా తెలంగాణలో మంచి మోడల్ మెడికల్ కాలేజ్ కట్టుకొని ఓపెన్ చేసుకొని ఈరోజు ఫైనల్ ఇయర్ కూడా అయిపోయి పీజీ కోర్సెస్ కూడా స్టార్ట్ అవుతున్న సందర్భంలో అప్పుడే ఇక్కడ నర్సింగ్ కాలేజ్ కట్టాలని టెంపరీగా నడుస్తున్న బిల్డింగ్లో, రెంటెడ్ బిల్డింగ్లో నడుస్తున్న మన మహిళా ప్రాంగణం ఫెసిలిటీస్ ఎక్కువ అక్కడ నడుస్తున్న సందర్భంలో నలభై కోట్లతో ముఖ్యమంత్రి గారిని హెల్త్ మినిస్టర్ దామోదర్ నరసింహ కోరగానే ఈరోజు వెంటనే నలభై కోట్లు శాంక్షన్ చేసి టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులు ప్రారంభిస్తున్న సందర్భంగా ఇందులో పాల్గొంటున్న కలెక్టర్ జిల్లా త్రిపాఠి గారికి, అలాగే డిఎంహెచ్ఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారికి, ప్రిన్సిపల్ గారు, స్టూడెంట్స్, నర్సింగ్ స్టూడెంట్స్ అందరికీ ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం విద్యారంగంపై ప్రత్యేక దృష్టి పెట్టి ఇరవై వేల కోట్లతోని ఇవాళ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు పక్కనే రేపు నాలుగో తారీఖు రోజు టెండర్ పూర్తయింది, అది ఇక్కడ పనులు ప్రారంభిస్తున్నాం.
ఇంకా గట్టుండి బాలు.
అట్లా నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీలో స్కూల్స్ కట్టుకుంటూ పక్కా బిల్డింగ్లతో పాటు మంచి ఫెసిలిటీస్ ఇస్తూ నల్గొండకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నల్గొండ జిల్లా ప్రజల తరఫున మహాత్మా గాంధీ యూనివర్సిటీ నేను రెండు వేల ఐదులో శాంక్షన్ చేయించి ఉస్మానియా కాకతీయ తర్వాత బెస్ట్ క్యాంపస్ అంటే మహాత్మా యూనివర్సిటీ. అలా ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, బీకామ్, ఎంకామ్, ఎంబీఏ లాంటి కోర్సెస్ ఉన్నాయి. కానీ ఫ్యాకల్టీ లేదు, అదర్ కోర్సెస్ లేవు. పదేళ్ళు కేసీఆర్ గవర్నమెంట్లో ఇదే జిల్లాకు ఉన్న చెందిన మా హెల్త్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉంటే ఐదేళ్ళు కాలేజీ లోపలికి పోలేదు. ఆ తర్వాత అదే మినిస్టర్ ఐదేళ్ళు ఉన్నా కానీ లోపలికి పోలేదు. దాన్ని నేను పోయిన తర్వాత, నేను మినిస్టర్ అయిన తర్వాత తరచు ఇస్తూ దాదాపు వంద కోట్లతో బిల్డింగ్స్ కట్టడం జరిగింది, హాస్టల్స్ కట్టడం జరిగింది. ఇటీవల ముఖ్యమంత్రి గారిని అడగగానే మహాత్మా గాంధీ యూనివర్సిటీలో లా కాలేజ్ ఎల్ఎల్ఎం, ఎల్ఎల్బితో పాటు M pharmacy, B pharmacy, D pharmacy నూతనంగా కళాశాలలు శాంక్షన్ చేసిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నల్గొండ జిల్లా ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అంతా ప్రాసెస్ స్టార్ట్ అయింది. రేపు అన్నీ కూడా చేసుకొని ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్లో అడ్మిషన్ కూడా స్టార్ట్ చేసి లా కాలేజ్ ఎంత ఏంటంటే లా ఫార్మసీకి బాగా డిమాండ్ ఉంది మార్కెట్లో. IT కంటే ఎక్కువ ఉద్యోగాలు ఈజీగా సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్టులాగా ఉద్యోగాలు వస్తున్నాయి. పదేళ్ళు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అన్ని మాట్లాడి మొత్తం ప్రభుత్వ స్కూళ్ళని ఆరు వేల స్కూళ్ళు బంద్ చేసి విద్యా వ్యవస్థ నాశనం చేసి ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా తొమ్మిది వేల కోట్ల బకాయిలు పెడితే ఇలా విద్యతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పి ఈ తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలకు వచ్చిన తెలంగాణలో ఇవన్నీ చేయాలని అప్పుల మీద ఉన్న ఆరు వేల కోట్ల వడ్డీలు కడుతున్న ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. తప్పకుండా వచ్చే మూడు సంవత్సరాలే కాదు, ఇంకా ఐదు సంవత్సరాలు, ఆ తర్వాత ఐదు సంవత్సరాలే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. తప్పకుండా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఇలా బెస్ట్ ఎడ్యుకేషన్ అందియాలని చెప్పి మా లక్ష్యం. అందులో భాగంగానే ఇలా నర్సింగ్ కాలేజ్ కూడా తొమ్మిది నెలలు పూర్తి అయిపోతుంది.
Students,
Third year students, okay, అంటే కొంచెం రెండు మూడు నెలల ఇటు అటు అయినా కూడా, బట్ తప్పకుండా మీరు ఎంత బ్రహ్మాండంగా ఈ బిల్డింగ్ తయారవుతుంది మీ అందరు చూసి మీ పేరెంట్స్ని మీ గ్రాడ్యుయేషన్ సెరమనీ రోజు తప్పకుండా అప్పటి వరకు అయితే తప్పకుండా మీకు ఈ బిల్డింగ్ రెడీ అయిపోతుంది. సరే, బిల్డింగ్ గురించి నేను ఇంకా మాట్లాడను. నేను మీ చదువు, మీ పెడగాగి గురించి రెండు మూడు విషయాలు చెప్దాం అనుకున్నాం. సి, నర్సింగ్ డాక్టర్ ఎలా ఉంటుంది అంటే, మీ అందరు కొంతమంది నర్సింగ్ కోర్సు చేసిన తర్వాత also you can apply for an M B B S అనమాట, నీట్ యూజీ పీజీ. ఎందుకంటే ఇది మీ తొలి మెట్లు, ఇది మీ మన వైద్య రంగంలో ఇప్పుడు మీరు ఎక్కుతునేది ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. సో స్టాఫ్ నర్స్కి ఎంత ఇంపార్టెంట్ రోల్ ఉంది అనేది నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మన డాక్టర్స్ అంటే స్పెషలిస్ట్ కావచ్చు, ఎస్ఆర్స్ కావచ్చు, వాళ్ళు ఫస్ట్ మిమ్మల్ని కన్సల్ట్ చేస్తారు. అచ్చా, ఒక ఆపరేషన్ చేయాలి, పేషెంట్స్ ఏం తిన్నారు, క్లియర్ క్లియర్ లిక్విడ్ తిన్నారా లేదా సాలిడ్ తిన్నారు, ఫస్ట్ మీతో అడుగుతారు. అంటే అక్కడ అందు ఓటీలో ఉన్న స్టాఫ్ నర్సు, అక్కడ ఉన్న పారామెడిక్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళతో అడుగుతారు. సో అంత విలువ ఉంది. మనం ఒక ఆపరేషన్ సర్జరీ చేసే ముందు ఎంత గంట ముందు ఏది తినవద్దు ఎవరు చెప్తారు? Just starting six hours and clear liquid.
ఈరోజు చాలా సంతోషకరమైన దినంగా మేము భావిస్తున్నాము. ఎన్నో స్టూడెంట్స్ కానీ, కాలేజీలో కానీ, ఫ్యాకల్టీ కానీ ఎన్నో సమస్యలతో బాధపడుతుండగా ఇప్పుడు మినిస్టర్ గారు చేసిన సహాయానికి నిజంగా మా స్టూడెంట్స్, మా ఫ్యాకల్టీ, మా మేడం, ప్రిన్సిపల్ మేడం, మేమందరం చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాము. రియల్లీ స్టూడెంట్స్ చాలా స్ట్రగుల్ అవుతున్నారు అకామిడేషన్ లేకుండా. మేము కూడా చాలా ట్రై చేసాము స్టూడెంట్స్కి మంచిగా అకామిడేషన్ ఇవ్వాలి అని. క్లాస్ రూమ్స్ కానీ హాస్టల్లో అయితే చాలా చాలా ప్రాబ్లం ఉంది. ముఖ్యంగా పిల్లలు నైట్ టైం కూడా పాయిజనస్ స్నేక్స్ రావటం, తేళ్ళు వస్తున్నాయని కంప్లైంట్ చేయటం, వెంటనే ప్రింట్ కలెక్టర్ మేడంకి కంప్లైంట్ చేయగా మేడం చాలా అటెన్షన్ పే చేశారు పిల్లల కొరకు. అలాగే మినిస్టర్ గారు కూడా ఈరోజు ఎంతో ఫాస్ట్గా డెసిషన్ తీసుకొని ఇంత ఫాస్ట్గా వర్క్ అవుతుందని మేము అనుకోలేదు. అదే కాకుండా ఈరోజు పిల్లల కొరకు ఆయన ఒక ప్రత్యేకమైన బస్సుగా ఏర్పాటు కానీ, క్లినికల్స్కి వెళ్ళటానికి, అలాగే హాస్టల్ అకామిడేషన్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తెలుసుకొని వెంటనే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి రెంటెడ్ బిల్డింగ్ ఇవ్వటానికి కానీ, వాటర్ ప్లాంట్, ముఖ్యంగా వాటర్ కూడా కొనుక్కునే పరిస్థితి, కానీ ఇప్పుడు పిల్లలకి ఆ ప్రాబ్లం కూడా లేకుండా వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వటానికి మినిస్టర్ గారు చేసిన ప్రామిస్కి రియల్గా we are all very thankful to minister and as well as the collector. Thank you.
B S C nursing second year చదువుతున్నాము. మాకు సరిగ్గా హాస్టల్ వసతి, కాలేజ్ వసతి లేనందున ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కలెక్టర్ మేడం గారు మా భూమి పూజకు విచ్చేసి మాకు బిల్డింగ్ కొత్తది శాంక్షన్ చేసి భూమి పూజకు విచ్చేసి మాకు కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. దానికోసం మా ప్రిన్సిపల్ మేడం గారు చాలా కృషి చేశారు. మా ఫ్యాకల్టీ మేడం వాళ్ళు మేము పడే కష్టాలను చూసి కలెక్టర్ మేడం దగ్గరికి, కోమటిరెడ్డి వెంకట్ సార్ దగ్గరికి వెళ్ళి మా ప్రాబ్లమ్స్ చెప్పడంతో వాళ్ళు తొందరగా రియాక్ట్ అయ్యి మాకు బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ అతి త్వరలోనే మాకు కొత్త బిల్డింగ్ ఇస్తారని చెప్పేసి సార్ మాకు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. తొమ్మిది నెలల్లో బిల్డింగ్ పూర్తి చేస్తామని సార్ హామీ ఇచ్చారు మాకు. దానికి బదులుగా అంత తొమ్మిది నెలల లోపు మాకు ఉన్న బిల్డింగ్ ని రీప్లేస్ చేయడానికి ఒక హాస్టల్ కూడా మాకు టెంపరీగా ఒక హాస్టల్ కూడా మాట్లాడిచ్చారు. దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా బిల్డింగ్ ఎంత తొందరలో వీలైతే అంత తొందరగా కడతామని సార్ చెప్పినందుకు మా మేడం వాళ్ళు, మా ఫ్యాకల్టీ, కాలేజ్ మొత్తం సంతోషంగా భావిస్తున్నాము.
నేను ప్రభుత్వ నర్సింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని మిస్సెస్ ప్రశాంతి. ఈ నర్సింగ్ కాలేజ్ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఏర్పాటు చేయబడిందండి ప్రీవియస్ గవర్నమెంట్. అండ్ ఇంకా ఒక బ్యాచ్ అరవై ఇంటేక్తో తీసుకున్నాము. ఇప్పుడు మూడు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. సో ముఖ్యంగా మరి మేము చాలా కృతజ్ఞులై ఉన్నాము. ఇక్కడ శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సార్ ఇనిషియేషన్ వల్ల మాకు ఈరోజు ప్రభుత్వ నర్సింగ్ కళాశాల అంటే పునాది వేయడం జరిగింది. దానికి చాలా కృతజ్ఞులైనాము. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు సార్ కూడా డిసెంబర్ సెవెంత్ రోజు అంటే శిలాఫలకం వేయడం జరిగింది మెడికల్ కాలేజ్ క్యాంపస్ ఓపెనింగ్ రోజు. సో ఈ రోజు ముఖ్య అతిథులు అనేటి మరి కోమటిరెడ్డి గారు సార్కి, ముఖ్యంగా మరి కలెక్టర్ లేకపోతే ఇది మనకు మూలం జరిగేది కాదు. సో ముఖ్యంగా కలెక్టర్ మేడం గారికి, ఈ రోజు వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారు గారికి, ఇంకా ఆర్డి డిఎంఎండ్హెచ్ఓ గారికి, ఇంకా ఆర్డి సార్, ఆర్డిఓ సార్ గారికి కూడా చాలా వందనాలు. ఎందుకంటే వాళ్ళు రాత్రి పగలు కష్టపడతారు, ఏ పని చెప్పినా కానీ చేస్తారు. నైట్ ఇది మనకు తెలిసింది నిన్న మధ్యాహ్నము, కానీ ఎంత ఫాస్ట్ గా జరిగినందుకు వాళ్ళందరికీ మేము కాలేజ్ తరఫున ప్రత్యేకంగా స్టాఫ్ తరఫున వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్ కి ప్లస్ మన ఫ్యాకల్టీకి, మీడియా ప్రత్యేకంగా మీడియా కవరేజ్ వాళ్ళకు ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాం. ఏ ప్రాబ్లం రాకుండా ఈ రోజు ఈ కార్యక్రమం మరి సఫలంగా జరిగిందంటే మీ అందరి మూలాన ప్రత్యేకంగా మరి ఒకసారి వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇంకా ఇక్కడ చాలా వసతులు లేవు సార్. ఈ రోజు చాలా మటుకు వాగ్దానాలు చేసినారు. అంటే తొమ్మిది నెలల్లో కాలేజ్ బిల్డింగ్ ఇస్తారని ఒక వాగ్దానం చేసిన దానికి మంత్రి గారికి చాలా కృతజ్ఞతలు ఉన్నాము. ఫస్ట్ ట్వంటీ క్రోర్స్ ఉండింది, సార్ మూలాన ఈ రోజు ఫార్టీ క్రోర్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది బడ్జెట్. దానికి కూడా ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, మన కోమటిరెడ్డి గారి సారికి వందనాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. సో ఇంకా ఫోర్త్ బ్యాచ్ వాళ్ళకి అకామిడేషన్ లేదన్నప్పుడు సార్ మళ్ళీ ఈ రోజు ఇంకొక బిల్డింగ్ కోసం ఒప్పుకోవడం జరిగింది. ఫిఫ్టీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ ఒప్పుకున్నందుకు మంత్రి గారు కూడా చాలా వందనాలు చెల్లించుకుంటున్నాం. ముఖ్యంగా స్టూడెంట్స్ తరఫు నుంచి, మా కాలేజ్ తరఫు నుంచి, ఫ్యాకల్టీ తరఫు నుంచి. Thank you.